ఏ హాయ్ హలో నమస్తే అందరికీ, ఇది Srikanth Bosetti. Welcome back our Soldier Durga YouTube channel. After long time, దాదాపు 50 రోజులు 50 డేస్ తర్వాత దుర్గా మామను కలవడం జరిగింది. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. <laughs> Welcome back మామ.
Thank you, thank you. So Srikanth నేను దగ్గర దగ్గర కలిసి 50 డేస్ అవుతుంది. మళ్ళీ నిన్న కలిసినాం, ఈరోజు వీడియో చేస్తున్నాం సరదాగా అని చెప్పేసి. అండ్ శ్రీకాంత్ ఏంటి సరదాగా మరి మన ఫ్రెండ్స్కి మన యూట్యూబర్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? ఇంట్లో ఎలా గడిపో, ఏంటి, ఎన్ని రోజులు లీవ్ వెళ్ళావు?
యాక్చువల్గా ఇద్దరం ఒకసారి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు, అవ్వలేదు.
అవునా, కుదరలేదు,
అంటే ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేద్దాం అనుకున్నాం ఒకేసారి. యాక్చువల్లీ మామ నేను ఇద్దరం ఒకసారి గృహప్రవేశం పెట్టుకుందాం అనుకున్నాం. అది ఇద్దరికి ఒకటే రోజు డిఫరెన్స్లో వచ్చింది. పొద్దున నువ్వు పెట్టుకున్నావు, నైట్ నేను పెట్టుకున్నాను, అంతే.
అవును, నాది ఫిబ్రవరి 7 జరిగింది, అన్న మన నైట్ జరిగింది.
నైట్ నాకు నైట్ జరిగింది.
ఫిబ్రవరి ఎర్లీ మార్నింగ్ జరిగింది, 4:38 నిమిషాలకి. మనం ఆడిది నైట్ జరిగింది.
నాకు నైట్ 11 అయింది, 11 అట్లా ఆ టైంలో జరిగింది. సో <laughs> చాలా చాలా బాగా జరిగింది మా నిజంగా.
సో ఎలా జరిగింది గృహప్రవేశం? సూపరా? అనుకున్న దానికంటే
అంటే ఒక మనిషి జీవితంలో ఒక ఇల్లు కట్టుకోవాలని ఎవరన్నా అనుకుంటారు. సో ఒక కల ఉంటుంది.
ఒక కళ.
సో మనం చిన్నప్పటి నుంచి కూడా మన అమ్మ నాన్న కూడా అదే అనుకుని ఉంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళున్న స్థాయిలో వాళ్ళు కూడా కట్టారు. కానీ దాన్ని ఇంకొంచెం వాళ్ళ డ్రీమ్స్ తగ్గట్టుగా, వాళ్ళ డ్రీమ్ ఒకటి ఉంటుందిగా, ఇలా కట్టాలి, ఇలా ఉండాలి ఇల్లు అని ఒక డ్రీమ్ ఉంటుంది కదా.
అవును
సో దాన్ని మనం ఇన్ని రోజులు పట్టింది అన్నట్టు, మనకు ఒక 28 సంవత్సరాలు వచ్చిన దాకా వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసినందుకు అసలు మస్తు ఎగ్జైట్మెంట్ అయింది. అసలు తమ్ముడు నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయినా మామ. నిజం చెప్పాలంటే అది డ్రీమ్ అన్నట్టు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అనేది ఒక కళ. ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు చూసినావా, సామెత ఒకటి ఉంటుంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు.
అవును అవును, పెళ్లి చేసి చూడు.
సో బడ్జెట్ మీ అనుకున్న దానికంటే పక్కకు పెడితే ఇల్లు కట్టడం అనేది చాలా హ్యాపీనిచ్చింది మామ. ఎందుకంటే అది ఎప్పటి నుంచో అనుకున్నాం అన్నట్టు, ఒక ఇల్లు ఉండాలి, ఒక బెడ్రూమ్, మనకంటే ఒక బెడ్రూమ్ సపరేట్గా ఉండాలి, అందులో మనమే ఉండాలి, అసలు ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు.
అవును, ఎస్, అవును.
ఒక హాల్లో పెట్టుకుని టీ పెట్టుకుని ఫ్రెండ్స్ వస్తే మంచిగా కూర్చొని టీ తాక్కుంటా మాట్లాడుకుంటా, ప్రత్యేకంగా సపరేట్గా మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇది నా ఇల్లు అని గుండె మీద చేసుకొని 10 మందికి ఆహా ఇది నా ఇల్లురా అనేటట్టు ఉండాలని ఫీల్తో చేశా.
సూపర్ మా. ఎనీవే కంగ్రాచులేషన్స్, నీకు కంగ్రాచులేషన్ చెప్పలేదు నేను ఇప్పటి వరకు, నాకు కూడా thank you మామ.
<laughs> Thank you. నీకు కూడా చెప్పలేదు,
అండ్ నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ తరపు నుంచి, నా తరపు నుంచి నీకు heartly congratulation.
నీకు కూడా.
Your dream house fulfil అయిపోయింది ఎలాగైతే.
అవును మామ, చాలా చాలా దాంట్లో చాలా స్ట్రగుల్స్ పడ్డాం మామ.
సూపర్, అమ్మ నాన్న హ్యాపీ.
యాక్చువల్గా ఇది అంటే డ్రీమ్ ఎప్పటిదంటే 2013 నుంచి ఉండేది నా డ్రీమ్. ఫస్ట్లో మనం ఇంటికి వచ్చినప్పుడు 500 రూపీస్తో వచ్చినాం అన్నట్టు. ఏది ఖమ్మంకి ఒక 500 రూపాయలతోటి వచ్చినాం అన్నట్టు, కట్టుబట్టలతోటి.
ఖమ్మంకి ఓకే వచ్చారు.
అప్పుడు కష్టపడి మనం కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు 2000 రెంట్, 2000 రూపాయలు రెంట్ ఇవ్వాలంటే చాలా చాలా ఇబ్బంది అనిపించేది అన్నట్టు.
2000 రూపాయలు రెంట్.
అప్పుడున్న సిచ్యువేషన్స్లో తమ్ముడు నేను స్కాలర్షిప్ల మీద చదువుకోవడం, అమ్మ నాన్న మీద ప్రెజర్ లేదు.
ఇల్లు కట్టాలి, ఫస్ట్ ప్లేస్ కొన్నారన్నట్టు చాలా కష్టపడి ప్లేస్ కొనేసినాం. తర్వాత ఆ ప్లేస్ మామూలుగా ఇల్లు కట్టేసుకున్నాం. చిన్న ఇల్లు, అమ్మ వాళ్ళు రెంట్ తప్పించుకోవడం కోసం, వాళ్ళకి బడ్డెన్ పడుతుంది.
ఓకే ఓకే ఓకే.
2000 అంటే మనకున్న మధ్యతరగతి కుటుంబానికి చాలా కష్టం.
చాలా ఎక్కువ, 2000 రూపాయలు పెట్టమంటే చాలా ఎక్కువ.
అప్పట్లో 2014లో చాలా టఫ్ అన్నట్టు 2000 ఇవ్వడం అనేది.
అవును అవునవును.
ఇప్పుడంటే ఈజీలే కానీ అప్పుడు చాలా కష్టం. సో అప్పుడున్న సిచ్యువేషన్స్లో ఆ డ్రీమ్ అనేది అట్నే ఉండిపోయింది అన్నట్టు. మా అమ్మ కోరిక మెయిన్ ఏంటంటే మా అమ్మ కోసం మాత్రమే, మా అమ్మ కోసమే.
సూపర్. అయితే అమ్మ కళను నెరవేర్చు.
ఇంటి పేరు చూడు నువ్వు ఎప్పుడైనా, ఇంటి పేరు అక్కడ మెన్షన్ చూస్తే <chuckles> చూడు, శ్రీ మంజుల నిలయం అని ఉంటుంది.
ఆ ఫోటో నేను మెన్షన్ చేస్తాను అక్కడ. అమ్మ పేరు కదా? ఎస్, మీ అమ్మగారి పేరు మంజుల కదా.
అమ్మ కోసమే అన్నట్టు. యాక్చువల్గా అమ్మకి ఏంటంటే, అరే నేను కనీసం మా అమ్మ పెయిన్తో చెప్పింది అన్నట్టు, బాధతో కాదు పెయిన్తో చెప్పింది.
సూపర్ మామ
ఎట్లా అంటే, అరే నేను ఉన్నప్పుడైనా ఇల్లు కట్టడం చూస్తానారా మరి అని మస్తు బాధ అనిపించింది. ఆ మాట కోసమే అమ్మ ఉన్నప్పుడే, అంటే ఆ మాట అమ్మ నుంచి వచ్చిందంటే ఎందుకు అమ్మ ఎందుకు బాధ పెట్టడం, నిజం చేసేస్తే పోలే.
అని చెప్పి నిజం చేసావు.
<chuckles> నేను తమ్ముడు అనుకున్నాము నిజంగా.
సూపర్, ఎక్సలెంట్.
ఫస్ట్ వద్దనుకున్నాము, రేకులు వేసేసి క్లోజ్ చేద్దాం, ఒక 2 లక్షలు అయిపోద్ది కదా, ఎందుకు బడ్డన్ పడుతుంది అనుకున్నాం. అమ్మ ఎప్పుడైతే ఆ మాట అందో, నేను చూస్తానా ఇంకా చూస్తానో చూడనో మీరు ఇల్లు కడితే ఎలా అని అనిపించినప్పుడు చాలా పెయిన్గా, అంటే హార్ట్ టచ్ అయింది మా నిజంగా.
అదిలే.
అంటే ఒక మనిషి ఏదైనా అనిపిద్ది కానీ ఒక అమ్మ నుంచి వచ్చిన మాట అది బాగా గుండెల్లో టచ్ చేస్తుంది.
సూపర్. ఎలా అయితే అమ్మ కళను నెరవేర్చిన శ్రీకాంత్, ఎక్సలెంట్ మామ.
<chuckles> తమ్ముడు కూడా, అంటే తమ్ముడు కూడా
ఇన్ని ఇయర్స్ అమ్మ నాన్న మనల్ని పెంచి పోషించి ఒక ప్రయోజకులు చేశారు. సో వాళ్ళు చదివించిన చదువులోనే మనం చదువుకున్నాము, వాళ్ళు పెట్టిన తిండిలోనే మనం తిన్నాము, వాళ్ళు చూపించిన దారిలోనే మనం నడిచాము.
అవునవును
సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు అమ్మ నాన్నని మనం చూసుకునే బాధ్యత మనది.
అవునవును
సో ఆ ఏజ్ మనది కాబట్టి సో అమ్మ నాన్నకైతే హౌస్ కట్టి ఇచ్చేసాం. అయితే ఫైనల్గా ఫ్యామిలీలో, మీ ఫ్రెండ్స్లో, మీ చుట్టుపక్కల ఉన్న సొసైటీలో ఇప్పుడు ఎలా ఉంది మీ ఫీల్ మీ మీద?
ఇల్లు కట్టే అబ్జర్వ్లీ ఎలా ఉంటుందంటే, జనాలకి మనం ఎదిగే కొద్దీ కామెంట్స్ వస్తూ ఉంటాయి పక్క నుంచి.
ఎస్,
అంటే బయటికి నవ్వుకుంటే కనపడతారులే కానీ అది నిజం కాదు.
నిజంగా అది
సో ఇల్లు కట్టేటప్పుడు చాలామంది కుళ్ళుకున్నారు, మాట్లాడే వాళ్ళు రెగ్యులర్గా ఉండే వాళ్ళు కూడా చాలామంది మాట్లాడడం మానేశారు. సో అవన్నీ మాకు అర్థమవుతున్నాయి, మేము కూడా ఫేస్ చేసినాం. ఆ సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎదిగే కొద్దీ మనం ఒదిగి ఉండాలంటారు కదా. సో మేము కూడా సైలెంట్గానే ఉన్నాం, అబ్జర్వేషన్ చేసినాం ఎవరు ఎలాంటి వాళ్ళు అని.
ఒదిగి ఉండాలి. ఓకే.
మనకు అప్పుడే అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మనోళ్ళు, ఎవరు మందోళ్ళు అనేది అర్థమైద్ది. సో అప్పుడు మాకు అర్థమైంది, ఎవరు దగ్గర రాపేటోళ్ళు, ఎప్పుడు వచ్చేటోళ్ళు కూడా.
సో నువ్వు వాళ్ళందరి మాటలు పట్టించుకోవద్దు మామ. వాళ్ళు నలుగురు నాలుగు మాటలు అంటారు.
లేదు అది అవునవును అవునవును
అండ్ ఇంకోటి ఏంటంటే మన కష్టంతో, నీ జాబ్ తోటి, నువ్వు సంపాదించిన డబ్బులతోటి ఇల్లు కట్టావు.
అవునవును.
ఓకేనా?
తమ్ముడు నేను ఇద్దరం
తమ్ముడు నువ్వు కలిపి. సో బయట వాళ్ళు మనకి ఎవరో రిలేటివ్స్ వచ్చి డబ్బులు ఇవ్వలేదు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చి డబ్బులు ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదు,
సో మన డబ్బులతో మనం కట్టుకున్నాం కాబట్టి మనం ఎప్పుడు ప్రౌడ్గానే ఉండాలి. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోవద్దు.
ప్రౌడ్గా ఉండాలి. <chuckles> అంటే మన ప్రాబ్లం మనమే ఫేస్ చేస్తాం.
అంతే కదా,
ఎప్పుడు మనకు వచ్చి ఒక రూపాయి హెల్ప్ చేయడు మనం.
హెల్ప్ చేయరు.
ఇప్పుడు మనం అనుకున్న బడ్జెట్ ఒక 20 లక్షలు అనుకుంటే 25 లక్షలైనా లేకపోతే 15 లక్షలైనా అది మనం ఫేస్ చేయాల్సిందే.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు వచ్చేసి వెంకట్రావు పుల్లలరావు ఏమనుకుంటాడంటే వాడు వచ్చి ఏం పెట్టాడు. ఇప్పుడు మనకేంది, మన ఇల్లు కట్టుకోవాలి, మధ్యలో ఆపేద్దామా? ఆపలేము. అలాంటి సిచ్యువేషన్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు మనం అనుకుంటాం కదా, అరే ఇంత బడ్జెట్ అనుకున్నాం ఎక్కువ అయిపోయింది ఆపేద్దామా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది ఎవరికైనా సరే.
అవును, వస్తుంది వస్తుంది వస్తుంది.
నీకు వచ్చి ఉంటుంది, నాకు అందరికి వచ్చి ఉంటుంది. కానీ అలాంటి సిచ్యువేషన్లో అలాంటప్పుడు మనం ధైర్యంగా ఉండాలి, లేదు చేద్దాం.
అవును. అండ్ ఒకటి నాకు బాగా చాలామంది నన్ను అడిగారు, ఎంత అయింది ఇంటికి అంటే సపోజ్ ఇన్ని లక్షలు అయింది అని చెప్పేసి ఎగ్జాంపుల్ ఇస్తాం మనం.
అవునవును.
ఎందుకు ఇన్ని లక్షలు పెట్టి ఇప్పుడే కట్టేశారు, ఎప్పుడో కట్టుకుంది కదా కదా, ఇంకా పిల్లలు ఎదగలేదు కదా, ఇప్పుడు ఎందుకు అంత అప్పు చేయడం అంత అవసరమా అది అని చెప్పేసి వాళ్ళు ఎందుకంటారంటే మనం డిస్కస్ చేస్తారు.
ఇప్పుడంతా
అంటే మనం కష్టపడి కట్టుకుంటాం కదా ఇల్లు, వాళ్ళు భరించలేక వాళ్ళు డిస్కస్ చేస్తారు. సో 10 years తర్వాత కట్టుకుందాం కదా అంటే 10 years తర్వాత కూడా మన డబ్బులతోటి మనమే కదా కట్టుకోవాలి. అప్పుడైనా సరే ఇప్పుడు పెట్టే మెటీరియల్కి ఇప్పుడు 1,00,000 రూపాయలు అయిందంటే 10 సంవత్సరాల తర్వాత 10 లక్షలు అవుతుంది మెటీరియల్కి.
యాక్చువల్గా అవును, 100% అయితే మెటీరియల్ కాస్ట్ రోజు రోజు పెరుగుతుంది, పట్టించుకోవద్దు.
సో అలాంటి మాటలు మనం అయితే పట్టించుకోకుండా మనం కట్టాము, మనం హ్యాపీగా ఉన్నాము, ఇల్లు పెద్దది కట్టేశారు, హైట్లో కట్టేశారు, రూములు చిన్న చిన్నవి అయిపోయాయి, అవన్నీ డిస్కస్ చేస్తారు మామ కావాలని.
అసలు యాక్చువల్గా ఏంటంటే
ఎంత తెలుసు కావాలనే.
కావాలని అవును,
వాళ్ళు ఏంటంటే అసూయ పడిపోయి బయటికి ఇంత తక్కువ టైంలో వీళ్ళు ఇలా ఎదిగిపోవడమా, వీళ్ళు ఇల్లు కట్టేసుకోవడమా అని చెప్పేసి బయట ఏం లేక మనం డిస్కస్ చేస్తారు.
తక్కువ టైంలో, ఇంత తక్కువ టైంలో వీళ్ళు
మనం ఎంతో హ్యాపీగా ఉంటాము, సొంత ఇల్లు కట్టుకున్నాము, సొంత ఇల్లు ఉంటున్నాము ఆ మాట అనేసి మనం డౌన్ చేయడానికి చూస్తారు.
100% అంత పోగొడతారు, ఒక నిమిషంలో పోగొడతారు. కానీ మనం కావం కదా.
కానీ మనం అలాంటి మాటలు పట్టించుకోవద్దు, మన డబ్బులతో కట్టుకున్నాం, మనకు నచ్చినట్టు కట్టుకున్నాం.
యాక్చువల్గా నన్ను కూడా అవును,
సో అలాంటి మాటలు పట్టించుకోవద్దు అంతే.
యాక్చువల్గా ఏంటంటే ఇల్లు కట్టేటప్పుడు చాలామంది మమ్మల్ని కూడా అన్నారు. యాక్చువల్లీ నేను నీకు ఒకటే సమాధానం చెప్పే వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు పిల్లలు ఇప్పుడు నాకు చిన్నగా ఉన్నారు, చిన్నగా ఉన్నప్పుడే మనం గనక ఇల్లు కట్టకపోతే రేపు పొద్దున వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళకి ఏదైనా సరే చూసుకోవాలన్నా ఆ బ్యాలెన్స్ కాలేదు.
అవును అవునవును.
చిన్నగా ఉన్నప్పుడే పిల్లలు కొంచెం కష్టమైన మన ఖర్చులు తగ్గించుకొని అడ్జస్ట్ కావచ్చు మధ్యతరగతి కుటుంబాల్లో. అదే వాళ్ళు కొంచెం మంచి చదివియాలి, లేదు మళ్ళీ రేపు పొద్దున మంచి చదువులు చదివియాలి, ఎడ్యుకేషన్ చూసుకోవాలి, వాళ్ళ డ్రెస్ మెయింటెనెన్స్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. స్కూల్ ఫీజులని, స్కూల్ బ్యాగ్స్ అని, యూనిఫామ్స్ అని, సో ఇవన్నీ బర్డెన్ పడతాయి. సో చిన్నగా ఉన్నప్పుడు నా సజెషన్ ఏంటంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇల్లు స్టార్ట్ చేసుకుంటే ఏం కాదని నా ఒపీనియన్.
సూపర్. ఎనీవే ఇల్లు అనుకున్నట్టే ఇల్లు కట్టేసాం. అండ్ నెక్స్ట్ నేను కూడా మా అన్నయ్య, నేను, మా తమ్ముడు కూడా ఇల్లు కట్టుకున్నాం. నేను ఆల్రెడీ నువ్వు లేకుండా నేను వీడియో చేస్తాను, కానీ నెక్స్ట్ మనం ఒక షార్ట్ చేసాము.
ఏం కాదు మామ, ఏం కాదు. ఎనీవే నా తరపు నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి నీకు కూడా congratulations.
Thank you so much మామ, thank you. And ఇంకొక మెయిన్ ప్రశ్న ఉంది ఒకటి. యాక్చువల్లీ నువ్వు కట్టినట్టు ఇంకా నేను కట్టలేదు, ఎందుకంటే ఓన్లీ మన లేదు చెప్తా నేను.
ఏ
ఇంటీరియర్ వర్క్స్ ఉండిపోయింది, పెయింటింగ్ ఉండిపోయింది, కబోర్డ్ వర్క్స్ ఉండిపోయింది, నెక్స్ట్ సీలింగ్స్ ఉండిపోయాయి.
అవును
సో ఇవన్నీ ఒకడు అడిగాడు నన్ను, ఇంత హడావడి చేసేస్తున్నారు అంటే ఇంటికి గృహప్రవేశం చేసిన రోజు బాగా చేసాము, భోజనాలు కూడా పెట్టాము ఒక 400 మెంబర్స్కి, అందరిని పిలిచి భోజనాలు అవి పెట్టాము.
ఓకే.
ఎందుకు ఇంకా ఇల్లు ఇంకా పూర్తి అవ్వలేదు కదా, ఇప్పటి నుంచి ఎందుకు అంత పెద్ద హడావాడి చేసేస్తున్నారు అనేసి అంటే నేను ఒకటే అన్నాం, అంటే ఇంకా బోల్డ్ పని ఉంది కదా, అంటే ఇన్ని ఫ్లోర్లు ఇల్లు కట్టుకున్నాం వాళ్ళు, మిగతా ఇల్లు మిగతా వర్క్ చేయించుకోవడం మాకు తెలియదా?
అది మ్యాటరా?
మాకు తెలియదా? ముహూర్తాలు మనకి ఫిబ్రవరిలో సెట్ అయ్యాయి, మనం అనుకున్న డేట్కి సెట్ అయ్యాయి, 1 ఇయర్లో మనం దిగిపోవాలి అనే ఆలోచనతోటే మనం గృహప్రవేశం చేయడం జరిగింది.
అవునవును అవును అవును, 100% అది.
అంతా కంప్లీట్ చేసుకొని కూడా దిగొచ్చు, బట్ మనం 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి, 1 ఇయర్లో గృహప్రవేశం చేయాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాం మామ.
అవును అవును.
అనుకున్నట్లు జరిగిపోయింది. నేను కూడా హ్యాపీ చాలా వరకు. అండ్ ఒక షార్ట్ వెళ్ళింది మంది దగ్గర దగ్గర ఒక 2 మిలియన్ ఇన్స్టాగ్రామ్లో 2 మిలియన్ వెళ్ళిపోయింది, యూట్యూబ్లో కూడా చాలా ఎట్టుకు వెళ్ళిపోయింది.
అవునా?
అది ప్లే చేద్దాం.
ఓకే ఓకే ఓకే, చూద్దాం అయితే.
సో ఫైనల్గా శ్రీకాంత్ కంప్లీట్ అయిపోయాయి.
ఇద్దరు ఇల్లులైతే కట్టుకోవడం జరిగింది. ఒకటే రోజు గ్యాప్, అంటే ఇద్దరు గృహప్రవేశం ఒకటే రోజు గ్యాప్, ఒకరి ఒకరింటికి పోకుండా జరిగింది. చాలా బాధ అనిపించింది. చాలా మంది అడిగారు దుర్గా రాలేదేంది అని అడిగారు. అయితే వాడికి కూడా గృహప్రవేశం ఉంది, సో అందుకోసం రాలేకపోయాడు, అయితే ఖచ్చితంగా వచ్చేవాడు అని నేను కూడా చెప్పాను.
అదేలే. సో ఫైనల్గా శ్రీకాంత్ మామ నేను కూడా కలిసిపోయాం.
సో అది
మీకున్న డౌట్స్ని కింద కామెంట్ చేయండి, మనం కంటిన్యూస్గా వీడియోస్ చేద్దాం. అండ్ ఇది ఒక మన ఈ 1 మంత్లో మన లైఫ్లో ప్రతి ఒక్కరికలా ఇల్లు, ఆ ఇల్లు కట్టుకున్నప్పుడు సో ఒక వీడియో మనకు గుర్తుండాలి కదా, ఒక 10 ఇయర్స్ తర్వాత 20 ఇయర్స్ తర్వాత దుర్గామామ నేను సరదాగా ఇంట్లో కలిసి ఇలా వీడియో చేసామని గుర్తుండాలని చెప్పేసి వీడియో చేసాము.
ఇల్లు. అవును అవునవును. ఏ లేదు మా 100%.
సో ఫైనల్లీ హ్యాపీ. మీకున్న కామెంట్స్ని మీకున్న డౌట్స్ని కింద కామెంట్ చేయండి, మనం కంటిన్యూస్గా వీడియోస్ చేద్దాం. వచ్చేసాడు <laughs> శ్రీకాంత్ మామ. సో thank you, జై హింద్.
జై హింద్.